ఏమ్మా నీ పేరేంటి? లక్ష్మీనో మరి సరస్వతినో నాకు తెలియదు. లేసావు, మంచిది, చెయ్యి కూడా చూపిస్తున్నావు. ముంతా సైక్లోన్ వల్ల అమ్మా విను, కొండ చర్యలు పడే అవకాశం ఉంది. మీరు చక్కగా పునరావాస కేంద్రానికి వెళ్ళండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, టిఫిన్, భోజనం, రాత్రి భోజనం కూడా అక్కడే పెడతారు. మంచాలు ఉన్నాయి అక్కడ, పరుపులు ఉన్నాయి, దుప్పట్లు, టవళ్ళు, బకెట్లు, మగ్గులు అన్నీ ఉన్నాయి. మందులు ఏమైనా అవసరమైతే మందులు కూడా ఉన్నాయి. నువ్వు అవన్నీ పట్టించుకోకుండా ఈ వర్షంలో పిల్లోడికి స్నానం చేయించుకుంటున్నావు, పైనుంచి ఏమైనా కొండ చర్యలు పడితే ఎట్లాగమ్మా? చేయి చూపించి ఇవాళ వెళ్తావా చెప్పు, చేయి చూపించు. ఇవాళ వెళ్తావా? రైట్, వెళ్ళాలా? వెళ్ళి అక్కడ ఉండాలి 2 రోజులు. ఎండ వచ్చినాక మళ్ళీ ఇంటికి వచ్చేసి. వింటున్నావమ్మా? మీరు అమ్మా పెద్దమ్మ మీరే. కొండ చర్యలు పడేటటువంటి అవకాశం ఉంది, చెట్లు విరిగే అవకాశం ఉంది. ఇంకా తుఫానికి వర్షం కూడా ముందుకు వస్తుంది. పునరావాస కేంద్రంకి వెళ్ళండి. ఇవాళ రేపు వెళ్ళి వర్షం బాగా తగ్గిపోయింది, ఎండ వస్తుంది అన్నప్పుడు మీ ఇంటికి మీరు వచ్చేయండి. ఇల్లు ఎవరైనా ఖాళీ చేస్తే మేము అక్కడ సీసీ కెమెరా కూడా పెడుతున్నాం పోలీసులు. మీకు ఏమి భయం లేదు అసలు. వింటున్నారమ్మా పెద్దమ్మా?